అండి, welcome to my channel Seetha daily vlog. ఈరోజు నైట్లోకి నేను చపాతీ చేస్తున్నా. మీరేం చేసుకున్నారు? సరే, చపాతీ వేడి వేడి చపాతీ అండి నైట్ పూటకే. ఇది చేసా, ఇక్కడ కొన్ని కొన్ని చేసేసాను, అన్నీ అయిపోయినాయి. లాస్ట్లో చేస్తున్నా. అలాగే ఇడ్లీ పొద్దునకి ఇడ్లీ పిండి కూడా కలిపేసి పెట్టేశాను. చపాతీ వేడి చేస్తా ఇప్పుడు, తర్వాత వేసుకొని తింటమే చపాతీ. ఇక సరే, చపాతీ ఇలా మంచిగా కాల్చుకోవాలి. నేను నూనె వేయనండి, నూనె వేయకుండానే కాలుస్తాను. చాలు. అయితే కాల్చేసిన అయిపోయింది చపాతీ. పొద్దున చికెన్ చేసా కదండి, అందుకనే ఇప్పుడు చపాతీ చేశాను అనమాట. ఇక రాత్రికి అన్నం లేకోకుండా చపాతీతోనే తినేస్తాము. చికెను దాని కాంబినేషన్ చపాతీ. సరే, వేడి వేడి చపాతీ అబ్బా కాలుతుంది. వేడి వేడి తింటేనే చాలా బాగుంటుందండి. కూర కూడా కొంచెం వేడి చేశాను, పొద్దున్న చేసింది కదా, బాగా కాలుతుంది. ఒక ముక్క పెట్టుకొని తినాలి. చాలా బాగుంది. ఇవాళ ఇదేనండి మా dinner. మీరేం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా dinner చేయండి. అందరికీ గుడ్ నైట్ అండి. బాయ్.